హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఈ మధ్య కాస్త బిజీగా ఉండడం వల్ల చాలా కాలమైంది vedio చేయలేదు. ఇవాళ assembly సమావేశాలు ఉదయం నుంచి వాడి వేడిగా జరుగుతున్నాయి. మీరు కూడా చూసే ఉంటారు. అయితే ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక హరీష్ రావు, ktr తప్ప వేరెవరూ సరైన సమాధానం చెప్పలేని పరిస్థితి అక్కడ నెలకొంది. ktr మాట్లాడుతూ 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఏదో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మీకు అధికారం ఇచ్చారు కదా అని ఇది చేయడం, విమర్శించడం గట్టిగా. ఏం చేశారు మీరు, మీ హయాంలో కరెంట్ లేదు, రైతుల బాధలు, ప్రతిదీ సమస్య అని మాట్లాడడం జరిగింది. దానికి ధీటుగానే revanth రెడ్డి, ముఖ్యమంత్రి revanth రెడ్డి సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే 10 ఏళ్ల మీ దారుణమైన పాలనలో telangana ఎలాంటి స్థితికి దిగజారింది అని ఆయన ఘాటుగానే సమాధానం చెప్పారు. సో దానికి సరైన సమాధానం చెప్పకుండా ktr ఏమేమో మాట్లాడడం, దానికి తగ్గట్టుగానే revanth రెడ్డి ఘాటుగా సమాధానం చెప్పడం, అవసరమైతే కాంగ్రెస్ చేసిన అభివృద్ధి కానీ బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి మీద ఒకరోజు స్పెషల్గా చర్చ పెట్టుకుందాం, ఆ రోజు మాట్లాడదాం, ఆ రోజు మీరు చేసిన అన్నీ నేను బయట పెడతాను, ఏమేం జరిగింది, నిరుద్యోగుల కోసం మీరు ఏం చేశారు, అలాగే మిగతా పథకాలు, నీళ్ళు వచ్చాయంటున్నారు, ఎక్కడొచ్చాయి, విద్యుత్ కానీ, విద్యుత్ బకాయిలు కానీ, అలాగే జాబ్ నోటిఫికేషన్స్, ఉద్యోగులు, వాళ్ళ పిఆర్సీలు, వాళ్ళ ట్రాన్స్ఫర్లు, అలాగే రైతులు, మహిళలు, ఏ వర్గానికి మీరు ఏం చేశారు, అవన్నీ మాట్లాడుకుందాం అని చెప్పాడు. నిజం, అందులో చాలా వాస్తవం ఉంది. నిజంగా ఈ 10 ఏళ్లలో మేమేం చేశామనేది చెప్పడం మానేసి ktr తను మంచి వాగ్ధాటితో, అంటే చాలా చక్కని తెలుగు పదాలు ఉపయోగిస్తూ చక్కగా మాట్లాడడం జరిగింది. అయితే ఈరోజు సెషన్లో నిజంగానే బీఆర్ఎస్ పార్టీ తరఫున ktr కానీ హరీష్ రావు కానీ ఓడిపోయినట్టే లెక్క. ఎందుకంటే సమాధానం ఇచ్చుకోలేని పరిస్థితి వాళ్ళకి. ప్రతి దాంట్లో వాళ్ళు కమిషన్లు తీసుకున్నారు, ఎంతో దురాక్రమణలు, కబ్జాలు, కమిషన్లు అన్నీ తీసుకున్నారు. వాటి గురించి చెప్పే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. అయితే revanth రెడ్డి వాటన్నిటి లెక్క తేలుస్తాను, చూస్తానని చెప్తున్నాడు. నిజంగా revanth రెడ్డి చెప్పిన మాట ప్రకారం అవినీతిని బయటికి తీయాలి. వాళ్ళు అక్కడ ఎవరున్నా సరే, ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే బీఆర్ఎస్లో, అది ktr కావచ్చు, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కవిత కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, ఇంకెవరైనా, వాళ్ళ మినిస్టర్ నిరంజన్ రెడ్డి కానీ ఇంకెవరైనా. సో అవన్నీ బయటికి తీసే ప్రయత్నం revanth చేయగలిగితే ఇప్పటికైనా telangana ప్రజలు మీకు ఇంకా ఇంకా రుణపడి ఉంటారు. మీ మేలును మర్చిపోలేరు. ఇది గుర్తుపెట్టుకోండి revanth రెడ్డి గారు. మీ దగ్గర మంచి సమాధానం ఉంది, మీరు కరెక్ట్గా సమాధానం చెప్పారు కేటీఆర్కి. మీరేం చేయబోతున్నారో కూడా చెప్పారు. అదే గవర్నర్ ప్రసంగం మీద ktr మాట్లాడుతూ ఏముంది, అవాస్తవాలు మాట్లాడారు, సత్య దూరమైన ప్రసంగం అది అన్నారు. ఎందుకు? revanth రెడ్డి కరెక్ట్గా చెప్పాడు. మేమిచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో వాటిని బాజాప్తా మేము గవర్నర్తో చెప్పించాం, తప్పేముంది? మేము అవి ఆ వాగ్దానాలు చేస్తామనే కదా మేము అధికారంలోకి వచ్చాం. అవి గవర్నర్ చెప్పడంలో తప్పేముంది? ఇంకేం చెప్పాలి? గవర్నర్ ఇంకేం చెప్పాలి గవర్నర్ ప్రసంగంలో? అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో చేసిన అభివృద్ధిని చెప్పాలా? ఏముందని? పోయిన అవినీతి గురించి చెప్పాలా? చండాలంగా ఉంటుంది. మరి గవర్నర్ ప్రసంగం ఏమిటి? దాని ముఖ్య ఉద్దేశం అదే కదా. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వము ఏం చేయబోతుంది, ఏం చేస్తుంది, ఏమిటి అన్నది కదా గవర్నర్ చెప్పాల్సింది. అదే కదా ఆమె చెప్పింది ఆమె ప్రసంగంలో. అందులో తప్పేముంది? అందులో మీరు ఏం వెతుకుతున్నారు? రంధ్రాన్వేషణ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కేసీఆర్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకున్న తర్వాత ఆయన అసెంబ్లీకి రాకూడదు. revanth ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నప్పుడు తను అసెంబ్లీలో కూర్చోలేక ఏదో బాత్రూంలో జారిపడ్డారన్నారు, తుంటి ఎముక విరిగిందన్నారు, దానికి రీప్లేస్మెంట్ చేశారన్నారు, ఆపరేషన్ చేశాను అన్నారు. 8 రోజుల్లోనే ఆయన ఆపరేషన్ అయినా నెక్స్ట్ 2 డేస్లోనే తిరిగి నడిచారు. ఈ వయసులో ఈ ప్రపంచంలో అందరికీ తెలుసు తుంటి ఎముక విరిగితే కట్టుకోవడం చాలా కష్టం, అది ఎవరికైనా. ఆ మాత్రం గ్రహించలేని పరిస్థితుల్లో ఉన్నారా telangana జనాలు? 8వ రోజే ఇంటికి వెళ్ళిపోయావు. ఇవన్నీ ఏంటంటే ఈ సెషన్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత జరుగుతున్న మొదటి శాసనసభ సమావేశాల్లో కేసీఆర్ అడుగుపెట్టి మాట్లాడే దమ్ము లేదు.
ఎస్, దాని నుంచి తప్పించుకోవడానికి ఆరోగ్యం బాగలేదు, కాలు విరిగింది, సో 3-4 నెలలు, ఇంకా 5 నెలలు వైద్యులు రెస్ట్ తీసుకోమన్నారు అని ఒక మాట చెప్పి సెషన్స్ నుంచి తప్పించుకోవడానికి ఆడుతున్న డ్రామా అన్నది నేను అనట్లేదు, రాజకీయ విశ్లేషకులు ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉన్నారు, ప్రజలు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి అర్థమైపోతుంది మీరేం చేస్తున్నారు అన్నది. సో కేసీఆర్ నువ్వు తప్పు చేయకపోతే అసెంబ్లీకి రాకుండా పారిపోవడం ఎందుకు? యశోద హాస్పిటల్ నుంచి నందీనగర్ వరకు నువ్వు వెళ్ళగలిగిన వాడివి, డిశ్చార్జ్ అయ్యి పక్కనే ఉన్న అసెంబ్లీకి రాలేవా? సమాధానం చెప్పలేవా? నువ్వు చేసిన అభివృద్ధిని assembly సాక్షిగా చెప్పు చూద్దాం. ఎన్నికల ప్రచారంలో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు, ఏమేమో మళ్ళీ వాగ్దానాలు చేశావు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎలా నెరవేరుస్తుంది చూద్దాం అన్న మాట మాట్లాడుతున్నారు. మరి మీరు ఎలా ఇచ్చారు హామీలు? మీరు ఎలా నెరవేరుద్దాం అనుకున్నారు తిరిగి? అంటే మీరు అధికారంలో ఉంటే సాధ్యమవుతుంది, వేరే పార్టీ ఉంటే కాదా? ఇదేనా మీ నీతి? 100 రోజుల తర్వాత అంటే 3 నెలల తర్వాత కాంగ్రెస్కి మొదలవుతుంది అని ktr అన్నాడు ఈరోజు assembly సాక్షిగా. ఏం మొదలవుతుంది? బడ్జెట్ లేదు ఎలా ఇస్తారు అంటే బడ్జెట్ లేకుండా చేసింది ఎవరు? మీరే కదా. అప్పుల పాలు చేశారు. పుట్టబోయే ప్రతి బిడ్డ మీద కూడా 6 నుంచి 8 లక్షలు అప్పు చేసి కూర్చున్నారు మీరు. ktr దోచుకున్నారు మీరు, మీ కుటుంబం. ఎక్కడ పెట్టుకొని పోతారు? రేపు పోయేటప్పుడు తీసుకొని పోరుగా. ఇన్ని కోట్ల మంది ప్రజల ఉసురు తగులుతుంది మీకు. telangana సంపదను దోచుకొని ఇవ్వాలంటున్నారు మీరు. అప్పులు చేశాము, దానికి తగిన ఏంటి ఆస్తులు ఏదో కూడబెట్టామని ఏదో మాట్లాడుతున్నావు, నాకు సరిగా అర్థం కాలేదు. అసెంబ్లీలో ఏం కూడబెట్టారయ్యా? ఏం ఆస్తుల్ని మీరు అక్కడ నిర్మించారు? దానికి దానికి సరిపోతుంది, అప్పులకి దానికి అని ఒకటి గుర్తుపెట్టుకో ktr. అధికారంలో ఉన్నప్పుడు డొల్ల మాటలు మాట్లాడావు, అధికారంలో ఉన్నప్పుడు నానా రకాలుగా మాట్లాడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నావు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో, చేసిన తప్పులు ఒప్పుకోండి, లేకపోతే మూసుకొని కూర్చోండి, అధికార ప్రభుత్వానికి సహకరించండి. మీ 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 అవినీతి సొమ్మును కక్కిస్తే కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయడం పెద్ద కష్టమేమీ కాదు, చాలా ఈజీ. ఇవాళ అమలు చేశారు, కర్ణాటకలో కాలేదు అది ఇది అని చెప్పారు మీరు. అవుతుంది కదా, స్త్రీలకి ఇచ్చారు కదా ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం, రేపు ఎల్లుండో విద్యుత్ ఇవ్వబోతున్నారు కదా 200 యూనిట్లకి.
అలాగే 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వబోతున్నారు కదా. అసలు మీరేం చేశారు చెప్పండి బీఆర్ఎస్ గవర్నమెంట్లో? ఒక్కటంటే ఒక్కటి. దళిత బంధు అన్నారు, ఎంతమందికి ఇచ్చారు? దళిత బంధు పేరు చెప్పుకొని మీ ఎమ్మెల్యేలు పంది కొక్కుల్లాగా మేకారు కమిషన్లు. బీసీ బంధు అన్నావు, ఎవరికి ఇచ్చావు? మైనారిటీ బంధు అన్నావు, ఎవరికి ఇచ్చావు? నిరుద్యోగులకు నెల నెల భృతి ఇస్తాన్నావు, ఏమైంది? దళితులకు 3 ఎకరాల భూమి అన్నావు, ఏమైంది? దళిత ముఖ్యమంత్రి అన్నావు, ఏమైంది? ఉద్యోగాలు అన్నావు, ఏమైంది? మహిళా సాధికారత, మంచినీళ్ళు, ప్రాజెక్టులు ఏమేమో చెప్పారు, ఏం చేశారు మీరు? మీరు ఏమీ చేయలేదనే telangana ప్రజలు మిమ్మల్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొత్త ప్రభుత్వానికి సహకరించండి. లేకపోతే మిమ్మల్ని తరిమి తరిమి కొట్టి telangana రాష్ట్రం నుంచి పంపించే రోజులు వస్తాయి. కేసీఆర్, ktr, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు, ఇంకా మిగతా అందరూ గుర్తుపెట్టుకోండి. Be careful. So మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. సో మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. This is BVR Rao signing off.